అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, గ్రూప్ వన్ పోస్టులకు కొత్త నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు విడుదలైంది. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసిన గంటల వ్యవధిలోనే టీఎస్పీఎస్సీ కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనుంది. మే జూన్లో ప్రిలిమినరీ పరీక్ష, సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్ పరీక్ష నిర్వహించనున్నారు. దరఖాస్తుల్లో పొరపాట్లు ఉంటే మార్చి ఇరవై మూడు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు సరిచేసుకోవచ్చు. పరీక్షా తేదీకి ఏడు రోజుల ముందు నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి తెస్తారు. పోస్టుల వయో పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి. పే స్కేల్ వివరాలు ఇవి. డిప్యూటీ కలెక్టర్లు నలభై ఐదు పోస్టులు, వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఆరేళ్లు, వేతనం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుంచి ఒక లక్ష ముప్పై ఏడు వేల యాభై రూపాయల వరకు. డిఎస్పి నూట పదిహేను పోస్టులు, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదేళ్లు, వేతనం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుంచి ఒక లక్ష ముప్పై ఏడు వేల యాభై రూపాయల వరకు. సిటీఓ నలభై ఎనిమిది పోస్టులు, పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఆరేళ్లు, వేతనం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుంచి ఒక లక్ష ముప్పై ఏడు వేల యాభై రూపాయల వరకు. ఆర్డీఓ నాలుగు పోస్టులు, ఇరవై ఒక్క ఏళ్ల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జిల్లా పంచాయతీ అధికారి ఏడు పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జిల్లా రిజిస్ట్రార్ ఆరు పోస్టులు, పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జైళ్ల శాఖ డిఎస్పి ఐదు పోస్టులు, పద్దెనిమిది ఏళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. సహాయక కార్మిక అధికారి ఎనిమిది పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ముప్పై పోస్టులు, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదేళ్లు, వేతనం యాభై ఒక వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు. గ్రేడ్ టూ మున్సిపల్ కమిషనర్ నలభై ఒక్క పోస్టులు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఆరు ఏళ్ల వరకు, వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు. సాంఘిక సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు జిల్లా అధికారులు మూడు పోస్టులు, పద్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జిల్లా బీసీ అభివృద్ధి అధికారి ఐదు పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జిల్లా గిరిజన సంక్షేమాధికారి రెండు పోస్టులు, పద్దెనిమిదేళ్ల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై వరకు. జిల్లా ఉపాధి కల్పనాధికారి ఐదు పోస్టులు, పద్దెనిమిదేళ్ల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు. ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఇరవై పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ముప్పై ఎనిమిది పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు ఏళ్ళు, వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ నలభై ఒక్క పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు. ఎంపీడీఓ నూట నలభై పోస్టులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్ల వరకు, వేతనం యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.